చల్లటి వాతావరణంలో వర్షంలో ఆర్యన్ బర్త్డేకి ఈసారి tirumala venkateswara swami దర్శనం దొరికింది. స్పెషల్ దర్శనంలో బ్రేక్ దర్శనం కంటే చాలా బాగా దర్శనం చేసుకున్నాము. అండ్ అది కాక తిరుమలలో మొట్టమొదటిసారి ఇలా japali ఆంజనేయస్వామి టెంపుల్ కూడా విజిట్ చేశాము. మార్గ మధ్యలో ఇలా అడవి జంతువుల దర్శనం కూడా ఇచ్చాయి. కాస్త భయంగా అనిపించినా చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాము. ఇలాంటి మంచి మంచి అనుభూతుల్ని మీతో ఈ వ్లాగ్లో నేను షేర్ చేసుకుంటున్నాను. Welcome back to my channel happyhousewife. నేను మీ దివ్య. Tirupati వచ్చి ఆల్మోస్ట్ 3 డేస్ అయిపోయింది. ఈరోజు నా బంగారు తండ్రి ఆర్యన్ birthday. 2.5 months back నుంచి కూడా మేము ఆర్యన్ birthday ఇలా తిరుమలలో సెలబ్రేట్ చేసుకోవాలని కంప్లీట్గా ప్లాన్ చేసుకుని అయితే వచ్చాము. నిన్న మాకు బ్రేక్ దర్శనం జరిగింది. అండ్ ఈరోజు వచ్చేసి స్పెషల్ దర్శనం అన్నమాట. నిన్న ఆల్రెడీ బ్రేక్ దర్శనం అయిపోయింది కదా, ఇంక ఇవాళ దర్శనం ఆపేసుకుందామని అనుకున్నాము. కానీ అసలు ఆర్యన్ బర్త్డేకి దర్శనం చేసుకోకుండా ఎలా ఆగుతామని చెప్పేసి ఇంక మళ్ళీ బయలుదేరామండి. ఇంటి దగ్గర ఎప్పుడు కూడా ఈ 3 ఇయర్స్ వాడికి పాలతో అది స్నానం చేయించేదాన్ని. ఇక్కడ కూడా మిస్ అవ్వకూడదని చెప్పేసి అక్కడే దగ్గరలో ఉన్న షాప్లో ఒక మిల్క్ ప్యాకెట్ తీసుకుని బకెట్లో కలిపేసి మంచిగా స్నానం చేసి రెడీ చేసేసుకున్నాను. గుడి దగ్గరికి అది ఫోన్స్ అవి not allowed కదా, ఇంకా కార్లోనే ఫోన్స్ అవన్నీ పెట్టేసుకుని వెళ్ళాలని చెప్పి ముందుగానే ఇక్కడైతే ఏవో అలా కొన్ని ఫొటోస్ అవి తీసుకుంటున్నాను ఆర్యన్కి. అసలు వాళ్ళిద్దరూ చూడండి ఎలా ఎగురుతున్నారో. ఇలా ఎథ్నిక్ వేర్ ఎప్పుడు కూడా ఎక్కువసేపు హ్యాండిల్ చేయలేడు, అందుకని చెప్పి ఇంకా ఈ రకంగా తీసుకున్నాను అనమాట వాడి ఫొటోస్ అన్నీ.
బా సూపర్ ఉంది అసలు క్వాలిటీ.
నేను నా ఫస్ట్ యూట్యూబ్ వీడియో కూడా ఆర్యన్ బర్త్డేతోనే స్టార్ట్ చేశాను. అసలు 2019 నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని చెప్పేసి, కానీ అప్పుడు అందరికీ కోవిడ్ అది రావటం ఇంకా అలా టైం గడిచిపోయిందనమాట. ఇంకా త్వరగా ఫోటో సెక్షన్స్ అవి కంప్లీట్ చేసుకుని స్వామి దర్శనం కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసాం.
కనెక్ట్ చేస్తావా? మా కనెక్ట్ చేయనా?
ఆర్యన్తో ఈసారి కేక్ కటింగ్ కూడా లేదని చెప్పేసి సరదాగా నిన్న ఇలా స్ట్రీట్ షాపింగ్లో వాడికి ఇష్టమైన థామస్ ట్రైన్ అయితే తీసుకున్నాం.
ఆ ట్రైన్తో పాటు ఇంకొక ట్రైన్ కూడా తీసుకున్నాడు. అసలు ట్రైన్స్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. మధ్యాహ్నం ఇంకా లంచ్ చేసేసి రూమ్లో కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. గోవిందా హరి గోవిందా.
హ్యాపీ birthday బంగారాలు.
ఇంకా రేపు మా ప్రయాణం అండి. అయితే ఇన్నాళ్ళ పాటు ఎప్పుడూ నేను japali చూడలేదు, అందుకని చెప్పేసి ఇంకా మా వెహికల్లోనే japali అయితే స్టార్ట్ అయ్యాము.
దద్దా చూసుకో, కింద పడుతుంది. దద్దా కారు కింద పడుతుంది, చూసుకో.
ఫైనల్గా japali అయితే వచ్చేసాము. కార్ పార్కింగ్ అది నాకు చాలా భయంగా అనిపించింది అనమాట. బాగా డీప్ టర్నింగ్స్ ఉన్నాయి, అలాగే బాగా డౌన్ ఉంది. ఆ బర్డ్ చూడండి ఎంత బాగా హమ్ చేస్తుందో. దగ్గరలో ఏమీ లేవండి చుట్టుపక్కల, చూడ్డానికి కూడా కొంచెం భయం భయంగా కనిపిస్తుంది. ఏ ప్లేస్కి వెళ్ళినా ఇలా మెట్లు ఎక్కడం తప్పట్లేదు. జపాలిలో మనకి ఆంజనేయ స్వామి టెంపుల్కి మనం కార్ పార్క్ చేసుకున్న ప్లేస్ దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ అయినా నడవాలండి. చాలా లోపలికి ఉంటుంది. ఇదంతా మనం పైకి ఎక్కుతున్నాం కదా, తర్వాత మళ్ళీ ఒక కొండ కిందకి దిగుతాం అన్నమాట. ఇలానే మెట్లు అవి ఉంటాయి. అయితే మేము ఆల్మోస్ట్ ఈవినింగ్ ఆ టైంకి వచ్చామేమో, పైగా వర్షాలు అవి కూడా ఉన్నాయన్నాను కదా, చల్లబడిపోయి తొందరగా చీకటి పడిపోతుంది అనమాట. లోపలంతా ఇంకా డీప్ ఫారెస్ట్ అండి. మాకు ఇక్కడ ఇదేదో కనిపించింది, కొందరేమో దాన్ని తేనె పట్టు అంటున్నారు, కానీ తేనె పట్టు కాదు అది, కందిరీగల పుట్టలు ఉంటాయి కదా అలా కనిపిస్తుంది అది మాత్రం. వెళ్ళటం అయితే వెళ్తున్నాము, కానీ మాకు అర్థమవుతుంది మేము వెనక్కి వచ్చేసరికి చీకటి పడిపోద్దని. ఎందుకంటే ఇప్పుడే బాగా లైటింగ్ అది బాగా తగ్గిపోయింది. ఇప్పుడు దాకా మెట్లు ఎక్కటం అయ్యింది కదా, ఇప్పుడు ఇంకా దిగుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఒక 10 మినిట్స్ అలా పడుతుంది అంటున్నారు. చాలాసార్లు మేము తిరుపతి అయితే వచ్చాము పెళ్ళికి ముందర కూడా. అయితే శిలాతోరణం, చక్రతీర్థం, శ్రీవారి పాదాలు, ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి కదా, అవి చూసాం. కానీ ఎప్పుడూ ఈ japali చూడలేదండి. అసలు ప్లేస్ అయితే మీరు నమ్మరు, డీప్ ఫారెస్ట్ అనమాట. చాలా కామ్గా ఉంది. ఈ ఈవినింగ్ టైంలో అంటే చీకటి పడి టైంలో కొంచెం భయంగా కనిపిస్తుంది చుట్టుపక్కలంతా కూడా. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసామండి.
చాలా చల్లగా చాలా కామ్గా ఉందండి అసలు చుట్టూ అంతా. మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుందా వే అది ఎంత బాగుందో. అయితే మాకు దూరంగా ఏదో కదులుతున్నట్టు అనిపించింది, కానీ అదంతా మా భ్రమ అపోహ అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. అది నేను కొంచెం ముందుకు వెళ్ళి నేను ఆ వీడియో తీశాను. Birthday బాయ్తో మరికొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ నిద్ర అది సరిగ్గా ఉండక కాస్త ఎక్కువ తిక్కబెడుతున్నాడండి. ఇందాక చెప్పాను కదా ఏదో కదులుతున్నట్టుంది అని, అది ఇదేనండి అడవి పంది. చూడ్డానికి చాలా వైల్డ్గా ఉందండి అసలు, మంచిగా కండలు తిరిగి ఉంది. కానీ పాపం మొత్తం అంతా బ్లడ్డే, ఒంటి నిండా దెబ్బలతో ఉందన్నమాట. ఇంకా భయమేసి అక్కడి నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాం మేము. అదిగోండి దూరంగా కనిపిస్తుంది టెంపుల్. అసలు ఇంత లోపలికి ఈ అడవిలో ఏదన్నా పెద్ద జంతువులు కనిపించాయంటే చాలా భయంగా అనిపిస్తుంది కదా. ఎక్కువ ఇలా జనాలు అవి తిరుగుతూ ఉంటే అవి కూడా రావేమోనండి. టెంపుల్ ఎదురుగుండా ఒక చెట్టు అయితే ఉందండి. ఆ చెట్టు చూడ్డానికి అచ్చు ఆంజనేయ స్వామిలాగే అనిపిస్తుంది. అక్కడ అందరూ ఇలా దీపారాధన చేసి దండం పెట్టుకుంటున్నారు.
ఇక్కడ japali వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లోపల తాళ్ళు ఇస్తారండి. తాళ్ళు ఖచ్చితంగా తీసుకుని వెళ్తారంట. అసలు నిజంగా తెలియని ఒక పాజిటివ్ ఫీలింగ్ అనమాట. ఎంత బాగుందో ఈ ప్రదేశం అంతా. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి. నిజంగా మేమైతే చాలా మిస్ అయ్యాం. చాలాసార్లు వచ్చినప్పటికీ ఈ టెంపుల్కి అయితే రాలేకపోయామనిపించింది. ఆంజనేయ స్వామి పుట్టి పెరిగిన ప్రదేశం అండి. ఈ చోటు చాలా చాలా అందంగా ఉంది మొత్తం అంతా కూడా. ఎవరైనా సరే japali విజిట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది తిరుమలలో. ఎలా అయితేనే ఈరోజు tirumala venkateswara swami దర్శనం అలాగే japali ఆంజనేయస్వామి దర్శనం కూడా మా ఆర్యన్ బర్త్డేకి జరగటం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలా చీకటి పడిపోయిందండి. ఇంకా వెనక్కి బయలుదేరిపోయామన్నమాట. వెళ్ళే దారంతా చీకటే. కొంచెం స్ట్రీట్ లైట్స్ ఉంటే బాగుండు అనిపించింది. చాలా దూరంగా ఉన్నాయి స్ట్రీట్ లైట్స్ కూడా. ఆర్యన్ వెనక్కి బయలుదేరే టైంలో చాలా భయపడిపోయాడు. అంటే చాలా చీకటిగా ఉంది కదా, కొంచెం ఆ మిడతల సౌండ్కి అలాగే కాస్త అక్కడక్కడ ఆకులు కదిలినట్టు సౌండ్స్ అవి వస్తూ ఉంటాయి కదా ఇలా ఫారెస్ట్లో, ఆ సౌండ్స్కి కూడా చాలా భయపడిపోయాడు. ఎత్తేసుకోమని చెప్పి ఇంకా కళ్ళు మూసేసుకున్నాడు అనమాట. కళ్ళు తెరినా ఏం పర్వాలేదంటే తెరవట్లేదు అసలు. వెళ్ళే దారిలో ఇంకెవ్వరు లేరండి, అసలు అందరూ వెళ్ళిపోయారనమాట. ఆల్మోస్ట్ ఇంకా రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదండి japali ఆంజనేయస్వామి టెంపుల్. ఎవరైనా ఈ టెంపుల్ చూడనట్లయితే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి. ఈసారి మాకు తిరుపతి చాలా మెమరీస్ని ఇచ్చింది. ముఖ్యంగా ఆర్యన్ బర్త్డేకి ఈ రూమ్లో అయితే ఉన్నాము. కొన్ని కొన్ని జర్నీస్ చాలా మంచి మెమరీస్ని ఇస్తుంది కదా, అందులో ఇదొకటి మాకు. తిరుమలలో రూమ్స్ అయితే మాకు ఈసారి చాలా చాలా బాగున్నాయండి.
japali నుంచి ఇంటికొచ్చి ఇంకా త్వరగా నిద్రపోయాము. ఇప్పుడు మార్నింగ్ 3 అవుతుందన్నమాట. 3కి ఇంకా అందరూ లేచి గబగబా రెడీ అయిపోయాం. మళ్ళీ ఇక్కడ మాకు లేట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి ఆర్యన్కి ఫుడ్ ఉండదని తిరుపతి నుంచి మళ్ళీ ఒక 14 అవర్స్ అలా పట్టేస్తుంది కదా. బయట అయితే మాత్రం చాలా వర్షంగా ఉంది. ఘాట్ రోడ్స్ అని కొంచెం భయంగా ఉంది, కానీ స్లోగా వెళ్ళిపోదామని చెప్పేసి అయితే ఇంకా ఫిక్స్ అయిపోయాము. ఏ జర్నీ చేసినా పిల్లలతోనండి బాధ. పాపం వాళ్ళు సరిగ్గా ఫుడ్ తినకపోయినా, మంచిగా నిద్రపోకపోయినా చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఈ కారణంగానే నేను మ్యాక్సిమం ప్రతి జర్నీ కూడా ఆపేసుకుంటున్నాను. ఆర్యన్ నిద్రపోయినప్పుడే ఇంకా మంచిగా బయలుదేరిపోయామండి వాడిని ఎత్తుకుని. ఆల్మోస్ట్ 7 డేస్ ట్రిప్ ఇది. హైదరాబాద్ నుంచి అరుణాచలం, అలాగే అరుణాచలం నుంచి తిరుపతి, అండ్ లాస్ట్గా తిరుపతి నుంచి ఇంకా మళ్ళీ హైదరాబాద్కి. అరుణాచలం గిరి ప్రదక్షిణ అలాగే దర్శనం చాలా బాగా జరిగింది. అలాగనే తిరుపతిలో కూడా కాలినడక మొక్కు అండ్ అన్ని దర్శనాలు చాలా చాలా బాగా జరిగాయి. ముఖ్యంగా వీడి బర్త్డేకి స్వామి దర్శనం జరగటం ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇలా మంచిగా మెమరీస్ అన్నీ ప్యాక్ చేసుకుని బయలుదేరిపోయామండి హైదరాబాద్కి. ఏదేమైనా ఎలాంటి జర్నీ అయినా ఫ్యామిలీస్తో తిరిగితే మాత్రం ఆ కిక్కే వేరు. ఇదండి ఇవాల్టి వీడియో. మా ఈ vlog మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.